రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ గండిపేట చెరువు దగ్గర గల సేవ్ లెగ్స్ సేవ్ లైఫ్ హైడ్రా సపోర్ట్ వాక్ కార్యక్రమం నిర్వహించారు. హైడ్రా చేస్తున్న కార్యక్రమాలని అభినందిస్తున్నామని విద్యార్థులు, గండిపేట నివాసులు, హిమాయత్ సాగర్ నివాసులు, విద్యార్థులు, కాలనీవాసులు అంతా కలిసి హైడ్రాకు మద్దతుగా నిలిచామంటూ ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమం మానికి మద్దతుగా ఉంటామని కాలనీవాసులంతా తెలిపారు. ఇప్పటికే దాదాపుగా చెరువులన్నీ కబ్జాలకు గురిచేశారు. బెంగళూరు మాదిరిగా హైదరాబాద్లో కూడా చెరువులని కాపాడకపోకపోతే ఎండాకాలంలో నీరుకు ఇబ్బందిగా ఉంటుందని అన్నారు. హైడ్రా చేస్తున్నటువంటి కార్యక్రమానికి దాదాపుగా 500 మందితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, రానున్న తరానికి నీరుతో పాటుగా చెరువులను కాపాడుకునే బాధ్యత ఉందని, విద్యార్థులు కూడా పూర్తి అవగాహనతో ఎక్కడ చెరువులని కబ్జా చేసినా కూడా ఎఫ్టీఎల్ ల్యాండ్లో నిర్మాణాలు చేసిన దాంతో పాటు ప్రభుత్వ స్థలాలను కూడా కాపాడుకునే బాధ్యత మనపై కూడా ఉంటుంది.
ఉన్నాయి. ప్లకార్డ్స్ కావాలనుకుంటే కొన్ని నా రైట్ సైడ్ ఉన్నాయి, you can take.
ఇక్కడ line line line.
కాపాడదాం, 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 కాపాడదాం.
ఫోటో దిగినట్టున్నావు, ఫోటో దిగినట్టు.
కాపాడదాం, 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 కాపాడదాం.
Save the lakes. Save the lakes. Save the lakes. Save the lakes.
Save the future.